జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈ రోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఎటువంటి హాని జరగదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన మనలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. చాలామంది చాలా బలహీనలుగా ఉంటున్నారు, వారి విషయంలో ప్రార్థించండి. మరి నీట్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్న బిడ్డల కొరకు ప్రార్థించండి. అలాగే చాలామంది ఇంటర్వ్యూలకి వెళ్తున్నారు జాబుల విషయంలో, వాటి విషయంలో కూడా ప్రార్థించండి. మరి ఫైనల్ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి, వారి విషయంలో ప్రతి విద్యార్థి విషయంలో ప్రార్థించండి. ప్రతి ఒక్కరి ప్రయాణాల విషయంలో ప్రార్థించండి. అలాగే మీ కొరకు మేము ప్రార్థిస్తున్నామండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం నిర్గమకాండము పన్నెండవ అధ్యాయం పదమూడవ వచనం. మీరున్న ఇళ్ళ మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును. నేను ఆ రక్తమును చూసి మిమ్మల్ని నశింపచేయక నేను దాటిపోవు. నేను ఐగుప్తు దేశమును పాడు చేయగా మిమ్మల్ని సంహరించుడు తెగులు మీ మీదకి రాదు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు ఏంటంటే, బానిసత్వంలోంచి మరి ఇజ్రాయెల్ ప్రజలు విడిపించడం కోసం దేవుడే వారి మీదకి తెగులు పంపించాడండి. దేవుడే పూనుకున్నాడండి వాళ్ళ విషయంలో. చివరి తెగులు అక్కడ ఏమిటంటే వారి ప్రధాన సంతానం చనిపోవడమే. అటువంటి సమయంలో దేవుడు ఒక షరతు చెప్పారు. అంటే ఇజ్రాయెల్ ప్రజలందరికీ ఒక మాట మోసే ద్వారాగా తెలియచేయడం జరిగిందండి. అదేంటంటే, గొర్రెపిల్ల రక్తము మీ గుమ్మం ముందు ఉంచండి, నేను ప్రాణం తీసే ఆత్మని, అంటే సంహరించే ఆత్మని పంపిస్తున్నాడు దేవుడు. ఆ ఆత్మ ఏంటంటే పదమ కుమార్ని చంపివేస్తుంది. ఆ రక్తం ఎవరి గుమ్మమును ఉంటుందో ఆ గుమ్మమును దాటిపోతుందని దేవుడు ఇక్కడ ఆజ్ఞ ఇవ్వడం జరిగిందండి. హల్లెలూయా. ఆ రాత్రి వేల కొలది మరి ఐగుప్తు వారు చనిపోవడం జరిగిందండి. దేవుడికి సమీపంగా ఉన్నవారు, గొర్రెపిల్ల రక్తం ఉన్నవారు ఎవరు కూడా ఇంత హాని కూడా వారికి జరగలేదండి. ఇక్కడ ఆశ్చర్యం ఏంటండి, ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలు నశించిపోలేదు, ఐగుప్తు జనం మొ మొదటి కుమారులు నశించిపోయారు. ఇక్కడ ఆశ్చర్యం ఏంటంటే మనం చూసుకుంటే ఇక్కడ ఐగుప్తు వారు దేవుడికి విరోధంగా జీవించారు, విరోధంగా ఉన్నారు. ఈ ఇజ్రాయెల్ ప్రజలు దేవుడికి సమీపంగా ఉన్నారు. అంతేకాదు, ఆయన గొర్రెపిల్ల రక్తమును వారిలో గుమ్మమును ఉందండి. హల్లెలూయా. అందుకు వారి దేవుడికి సమీపంగా ఉన్న వారికి ఏ అపాయమును కూడా రాదండి, ఏ తెగులు కూడా వారి గురాల మీద రాదండి. దేవుడికి ఎవరు సమీపిగా ఉంటారో వారు రక్షించబడతారండి. మరణ దూత వారిని దాటిపోతుందండి, తెగులు దూతలు వారిని దాటిపోతాయండి, అపాయమైన దూతలు దాటిపోతాయండి. దేవుడికి సమీపంగా ఉన్న ప్రతి బిడ్డలకి దేవుడి కాపుదల ఉంటుంది కాబట్టి ఏ తెగులు ఏ అపాయమును ఏమిని కూడా చేయలేవండి. హల్లెలూయా. దేవుణ్ణి నువ్వు ఎప్పుడైతే గౌరవిస్తూ, దేవుడికి ప్రధాన స్థానం ఇస్తూ, దేవుని స్తుతించుకుంటూ, దేవుణ్ణి నీ స్థానంగా నువ్వు మార్చుకుంటావో, ఎప్పుడైతే దేవుడి స్థానంలో నీవు ఉండి దేవుణ్ణి అధికంగా స్తుతిస్తూ ఉంటావో అప్పుడు నీకు ఎటువంటి సమస్య వచ్చినా సరే ఆయన తప్పించుతాడు. నీకు ఆ సమస్య నీకు తెలియకుండానే అది దాటిపోయేలా కూడా దేవుడు చేస్తాడండి. హల్లెలూయా. దేవుడు పక్షాన్ని నీవు ఉన్నావో లేదో, దేవుడికి నీకు ఏమైనా అడ్డుగోడలు ఉన్నాయేమో ఈ దినము నువ్వు పరీక్షించుకొని తొలగించుకో. దేవుడికి సమీపగా నువ్వు ఉండు. ఇజ్రాయెల్ ప్రజలు దేవుడికి సమీపగా ఉన్నాయండి. ఈ లాస్ట్ ఈ అద్భుతం ఈ తెగులే కదండి, చాలా అక్కడ పది అద్భుతాలు జరిగినాయి. పది అద్భుతాలు కూడా ఇజ్రాయెల్ ప్రజలు కాపాడబడ్డారు. ఐగుప్తు జనం నాశనం అయిపోయారండి. మనము మొదటి నుంచి చూసుకుంటూ ఉంటే కనుక ఏది కూడా వారిని మరి నశింప చేయలేదండి. ఐగుప్తు జనమే నశించిపోయారండి. అంతేకాదండి, దేవుడు పక్షాన్ని ఉన్నారు వారు, దేవుడు వారి పక్షాన్ని ఉన్నారు. వాక్యం సెలవిస్తుంది కదా మనకి, దేవుడు మన పక్షాన ఉండగా, మనం దేవుడి పక్షాన ఉండగా మనకి విరోధి ఎవరు? విరోధి ఎవరూ లేరండి. దేవుడే మన పక్షాన ఉన్నప్పుడు మనకి విరోధి ఎవరండి? కానీ దేవుడు మన పక్షాన్ని నిలిచి ఉండాలంటే మనం ఆయన పక్షానికి చేరుకోవాలి, ఆయనకి సమీపగా ఉండాలి. అలా ఉంటున్నామో లేదో ఎప్పటికప్పుడు మనం పరీక్షించుకుంటూ ఆయనకి చేరువై ఉండాలండి మనం. అలా ఎప్పుడైతే దేవుడికి సమీపగా ఉంటావో ఇతరులను బయటికి తీసుకెళ్తాయి, కానీ నువ్వు బయటికి వెళ్ళలేవు. ఇతరులను ఓడిస్తాయి, కానీ నీవు ఓడిపోవు. ఇతరులు కుంగిపోతూ ఉంటారు, కానీ నువ్వు కుంగిపోవు.
ఇతరులు చాలా దుఃఖిస్తూ ఉంటారు, ఎప్పుడు దిగాలుగా ఉంటారు. కానీ నీవు ఉండవు అలాగా, నువ్వు ఉండవు. ఎందుకంటే సర్వోన్నతుడు నీడ నువ్వు ఉన్నావు. సర్వోన్నతుడు నీడ నీవు ఉన్నప్పుడు వాటిలన్నింటినీ కూడా పట్టించుకో. ఆయన నీకు సమీపగా ఉన్నాడు, నువ్వు ఆయనకి సమీపగా ఉన్నావు. అలాంటి సమీపగా ఉన్నప్పుడు ఏ విషయాలో కూడా నువ్వు చింతించవు, బయటికి జారిపోవు. ఆయన కాపుదల్లో ఉన్నావు, నీవు భయపడవు. ఇంకా అయ్యో నాకు ఈ తెగులు వచ్చేస్తుందేమో, లేకపోతే ఈ సమస్య వస్తుందేమో, ఎట్నుంచి ఏ పెను తుఫానులు వస్తాయేమో అని నువ్వు భయపడవు, ఆందోళించు. ఈ తెగులు వచ్చింది, స్వస్థ పొందుకుంటానా లేదా, నేను ఇలాగ చనిపోతానేమో, ఇలాంటి ఏమి కూడా నువ్వు చింతించవు, ఆలోచించు. ఈ విషయాల్లో నువ్వేమి కూడా చింతించొద్దు, భయపడద్దు. ఎందుకంటే నువ్వు సర్వోన్నతుడు రక్తమును ధరింపుకుని ఉన్నావు. ఆయన రక్తములో నువ్వు కడగబడి ఉన్నావు. ఆయన రక్తమును నీలో ఉంది. కాబట్టి ఎలాంటి సమస్య దూతలైనా సరే నిన్ను దాటిపోతాయి. హల్లెలూయా, దాటిపోతాయి. నీవు చేయవలసిన పని ఒకటే, ఈ ఉదయం నీ వాక్యం వింటున్నప్పుడే నువ్వు ప్రభువు వద్దను ప్రార్థించు, మోకరించు. ఆయనకి నీకు ఎటువంటి అడ్డుగోడలు ఉన్నాయో తొలగించుకో. ఆయనలో నువ్వు నిలబడు. ఆయనకి నీకు ఏ అడ్డుగోడలు ఉన్నా ప్రతీది కూడా నిన్ను దాటుకొని వెళ్ళవు కదా, నీలో ఉండి వెళ్తాయి అవి. అవి నిన్ను దాటుకొని వెళ్ళిపోవాలంటే సర్వోన్నతుడు రక్తము నీలో ప్రోత్సహించాలి, నీలో ఉండాలి. ఆ రక్తమును నువ్వు మ పాడు చేసుకోకు. దేవుడు రక్తంలో నువ్వు కడగబడ్డావు, రక్షణ తీసుకున్నావు, రక్షణ వస్త్రాన్ని కాపాడుకో. ఆ రక్షణ వస్త్రానికి ఏ డాగులు అంటించుకోకు. అంటించుకుంటే అడ్డమైన సమస్యలు నిన్ను దాటిపోవు, నీలోనే ఉంటాయి. అవి నిన్ను దాటిపోవాలంటే నీలో ఉన్న డాగులన్నీ, కలం, మచ్చరం అన్నిటినీ కూడా ఆయన వదిట నువ్వు పరిశుద్ధపరచుకొని ఆయన రక్తమును నువ్వు ధరించుకునుండు. ప్రతీది కూడా నేను దాటుకొని పోతే. హల్లెలూయా. ఈ దినం ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఏ సమస్యలో నువ్వు ఉన్నావో, ఎలాంటి ఇబ్బందులు వస్తాయని భయపడుతున్నావేమో, నువ్వు భయపడకు. అన్నిటినీ నిన్ను దాటిపోతే సర్వోన్నతుడికి సమీపగా నువ్వు వెళ్ళు. ఆయనకి నువ్వు సమీపగా ఉన్నప్పుడు, ఆయన మాట అనుసరించినప్పుడు, ఇజ్రాయెల్ ప్రజలు అనుసరించారండి. ఐగుప్తు జనాంగం కంటే ఇజ్రాయెల్ ప్రజలే ఎక్కువ జనాంగం అండి. వీరు బాగా విస్తరిస్తున్న మా జనము కంటే వీరు విస్తరిస్తున్నారని మనకి ఈ నిర్గమకాండంలోనే ఉంటుందండి ఆ మాట. ముందుగా ఏంటి, మా జనం కంటే వీరు విస్తరిస్తున్నారని వారిని చంపాలని మరి ఒక అక్కడ ఆజ్ఞ కూడా జారేసుకుంటాడు. అంతేకాదు, వీళ్ళు పిల్లలు విస్తరిస్తున్నారని వారికి ఏమి ఇవ్వకుండా మీరే ఇటుకు తెచ్చి మీరే కాల్చి పెట్టాలని చెప్తాడు. వాళ్ళ జనాంగం అంత అంత జనాంగమే దేవుడు కాశాడు. ఈ జనాంగం అంతటిని కూడా ఒక మాట విన్నారండి, మీరు గొర్రె పిల్ల రక్తం మీ గుమ్మం ముందు ఉంచండి, మరణదూత మిమ్మల్ని దాటిపోతుందని. హల్లెలూయా. ఒక్క మాటతో అక్కడున్న ఇజ్రాయెల్ ప్రజలందరూ పూచ తప్పకుండా చేస్తారండి. ఒక్కరు కూడా రక్తబొట్టు లేకుండా లేరండి. అలా మనము కూడా ఆయన మాట చెప్పని నడుచుకొని ఆయన మేలులు మనం పొందుకుందాం. మన చుట్టూ కమ్ముకున్న ప్రతి శోధనలు తప్పించుకుందామండి. హల్లెలూయా. ఆ రీతిగా మన హృదయాలు సిద్ధపరచుకుందాం. అటు కృపాదనిత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.